హాయ్ ఎవ్రీవన్, నేను ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నేను ఏంటంటే ఇది నిన్నటి వ్లాగ్ అనేది. నేను ఎగ్స్ అయితే ఒక అట్ట మొత్తం తీసేసుకున్నాను. ఒక్కొక్క గుడ్డు తీసుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. ఒక్కొక్క గుడ్డు వచ్చేసరికి 5.5 రూపాయలు తీసుకుంటున్నారు. అందుకని ఒక అట్ట మొత్తం 30 గుడ్లు వస్తాయి. 130 రూపాయలు 135 రూపాయలు తీసుకున్నారు. ఇవేంటంటే పిల్లలు ఈవినింగ్ రాగానే ఉడకబెట్టి ఇవ్వడానికి చక్కగా డైలీ భోంచేసేటప్పుడు ఒక గుడ్డు యాడ్ చేసుకుని తిన్నా కూడా ఆరోగ్యం అని చెప్పేసి ఆ విధంగా యాడ్ చేసుకున్నాను. నేను అట్ట మొత్తం తీసేసుకున్నాను. ఈ విధంగా ఈవినింగ్ పూట ఏం చేస్తానంటే ఉడకబెట్టేసి పిల్లలకి ఈ విధంగా కట్ చేసేసి ఎగ్ కట్టర్ ఒకటి ఉండి ఈ విధంగా కట్ చేసేసి పెట్టేసాను. దీంట్లో మామూలుగా తినాలంటే తినచ్చు, లేదంటే కారం ఇలా స్ప్రింకిల్ చేసుకుని కూడా తినేసేయచ్చు. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసేస్తే పిల్లలకి. అయితే నిన్నటి వ్లాగ్లో నేనేం చేసుకున్నానంటే నేను అన్నంలో బీరకాయ కూర, మామిడికాయ చారు, ఒక ఎగ్ అనేది నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మామిడికాయ చారు అనేది నేను షార్ట్స్లో అప్లోడ్ చేయడానికి మాత్రం నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఇవాళ మార్నింగ్ వ్లాగ్ అనమాట. ముందుగా ఏం చేస్తానంటే టైం చాలా అయిపోయింది. మార్నింగ్ మార్నింగే వెంటనే వాళ్ళకి మార్నింగ్ మార్నింగే లంచ్ ప్రిపేర్ చేసేసి చేసేయాలి. అందుకే పొద్దున్నే ఒక చిన్న గిన్నెలో రైస్ అయితే ఉడకబెట్టేసి ఇచ్చేసాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే దోసకాయ పచ్చిశనగపప్పు కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి ముందుగా పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక బాండిలో ఆయిల్ యాడ్ చేసుకొని దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, దీనికైతే బాగోదు కాబట్టి వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని తాలింపులు యాడ్ చేసుకొని వేగిన తర్వాత కూరకి సరిపడా కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలన్నీ వేగిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు, దీంట్లో దోసకాయలు ఎక్కువగా ఉంటే బాగోదు, ఉల్లిపాయలు ఉంటేనే ఎక్కువగా బాగుంటుంది. ఉల్లిపాయలు తక్కువ దోసకాయలు ఎక్కువైతే కూర అసలు బాగోదు. ఉల్లిపాయలు వేగిన తర్వాత కాస్త ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు కూడా ఉడికిన తర్వాత దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని అదే వాటర్లో మనం వాటర్ ఏమి పోయకుండానే దోసకాయలు ఉన్న వాటర్లో కూర మొత్తం కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉడికేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఉప్పు సరిపోయిన చెక్ చేసేసుకొని ఉప్పు యాడ్ చేసుకుంటే కూర మాత్రం చాలా బాగుంటుంది. దోసకాయ పచ్చిశనగపప్పు కూరలోకి కొద్దిగా ఉల్లిపాయలు పచ్చిశనగపప్పు మనకి ఎక్కువ కనిపిస్తూ ఉండాలి. దోసకాయ ఎక్కువ కనిపిస్తే మాత్రం టేస్ట్ అనేది రాదు. దీంట్లో వాటర్ యాడ్ చేసుకున్నా కూడా కూర అంతగా బాగోదు. కూర మొత్తం కట్టేసిన తర్వాత దోసకాయలు కొద్దిగా మిగిలినాయి అనమాట. వీటిని ఏం చేశానంటే ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని బాక్స్లోనికి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపు పప్పు కానీ ఏదైనా పచ్చడి కానీ చేసుకోవచ్చు. దాన్ని నేను కట్ చేసేసుకున్నాను, ఎందుకంటే కూరలకు ఎక్కువైపోతాయి అని. తర్వాత ప్లేట్ మొత్తం కూడా కడిగేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకున్నాను. బాక్స్ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి బాక్సెస్ కట్టేయాలండి. ఈ విధంగా కూర అంతా పెట్టేసేసి బాక్స్లో పెట్టేసాను. సర్లే అని వాళ్ళు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ తింటారులే అని చెప్పేసి నేను గ్రేప్స్ అనేది కడిగి పెట్టాను అనమాట. కొద్దిగా బూందీ ఉంటే బూందీ కూడా పెట్టాను, ఒక లడ్డు లాంటిది తింటారులే అని. ఇప్పుడు కూర మొత్తం కూడా తీసేసి మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. నేను పొద్దున్నే వాళ్ళకి వాటర్ కాసిస్తానండి డైలీ, కానీ ఇవాళ కుదరలేదు, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి కాబట్టి నేను ఏం చేస్తానంటే నేను అంతా అయిపోయిన తర్వాత నా వరకు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని తాగాను అనమాట. ఇప్పుడు మా నాన్నగారికి ఏం చేస్తున్నాను అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసి దాంట్లో పంచదార, టీ పొడి, యాలక్కాయ కూడా యాడ్ చేసి బాగా మరిగించిన తర్వాత డికాషన్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ పాలు పోసుకొని టీ మరిగించుకుంటే టీ బాగుంటుంది. నేను ఎప్పుడు ఒకే టీ పెట్టను, అల్లం టీ ఒకసారి, లేదంటే వెల్లుల్లిపాయ కాదండి యాలక్కాయ టీ ఒకసారి, రెండు కలిపిన టీ కూడా ఒకసారి బాగుంటుందండి. నేను అలా నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. సరే, టీ మొత్తం ఇచ్చేసిన తర్వాత మా నాన్నగారికి మాత్రం నేను ఉప్మా చేద్దామని చెప్పి ఉప్మా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఉప్మా చేసుకోవాలి అంటే ఫస్ట్ ఉప్మా రవ్వని లైట్గా వేయించుకుంటే ఉప్మా అనేది చాలా బాగుంటుంది. మేము ఏంటంటే అందరం అన్నం తినేస్తాము మార్నింగ్, కానీ మా నాన్నగారికి మాత్రం కొద్దిగా టిఫిన్ ప్రిపేర్ చేస్తాను. వాళ్ళు పొద్దున్నే అన్నం తినలేరు కదా చెప్పేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మన ఉప్మాకి సరిపడా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని అదంతా వేగిన తర్వాత మన రవ్వ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని దాంట్లో ఉప్పు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కొద్దిగా నిమ్మకాయ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను నిమ్మకాయ కానీ ఏమైనా యాడ్ చేసుకుంటాను. అయితే మీకు నిమ్మకాయ పిండిది అయితే కనిపించలేదు, కానీ వాటర్ అయితే యాడ్ చేశాను. మొత్తం ఉడికిన తర్వాత ఉప్పు సరిపడినది చూసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందరూ ఏంటంటే ఉప్మా మీద నిమ్మకాయ పిండుకుంటారు. నేను ఒక్కొక్కసారి ఈ విధంగా చేస్తానన్నమాట. నిన్న చేశాను, నేను మొన్న వ్లాగ్లో చూపించాను కదా మీకు కారపొడి. ఈ విధంగా కారపొడి ప్రిపేర్ చేసుకుంటే చక్కగా ఇడ్లీలో కానీ అట్లా వీటిలో ఉపయోగపడుతుంది అని చెప్పి ప్రిపేర్ చేసుకొని అదే యాడ్ చేసి ఇచ్చాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే పని మొత్తం అయిపోయిందండి. పని మొత్తం చేసుకొని ఇప్పుడు పండు మిరపకాయలు ఉన్నాయి, అయితే వాటిని కట్ చేసి పెట్టుకున్నాను శుభ్రంగా క్లీన్ చేసి. కేజీ పండు మిరపకాయలండి, వాటికి పావు కేజీ ఉప్పు, పావు కేజీ చింతపండు అయితే తీసుకున్నాను. వీటిలో ఉన్న చింతగింజలు పీసులు మొత్తం తీసేసి ఏం చేస్తాను, ఎండలో పెడుతున్నాను. ఫస్ట్ చింతపండు ఎండలో పెట్టుకుంటే ఏంటంటే మంచిది. ఎప్పుడైనా చింతపండు వాడుతున్నా కూడా మనం కూరలో వాష్ చేసుకుని వాడుకుంటే మంచిదన్నమాట. ఈ ఎండలో పెట్టేసి ఏం చేస్తున్నానంటే మాకు సరిపడా మార్నింగ్ పూట క్యారేజీలకి సరిపడా వాళ్ళకి రైస్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తాను. తర్వాత ఏదైనా కొద్దిగా పని ఉంటే మేము కొద్దిగా తినేస్తామండి, ఎప్పుడు ఒకసారి మిగిలిద్ది. తర్వాత మేము ఏం చేస్తామంటే మా వరకు కొద్దిగా వండుకొని మేము తినే ముందు పెట్టుకుంటాం అనమాట. ఇలా కడిగేసి మొత్తం వాటర్ ఏమైనా ఉంటే గిన్నె మొత్తం తుడిచేసుకొని మొత్తం కరెంట్ కుక్కర్లో పెట్టేసుకుని తినే ముందు పెట్టుకుంటాము. తర్వాత ఏం చేస్తానంటే ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి డైలీ వాటర్ బాటిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మాకు 2 వాటర్ బాటిల్స్ సరిపోతాయి, మేము ఎక్కువ వాటర్ తాగము. అది కూడా ఎవరొకళ్ళు పని వాళ్ళు ఎవరొకళ్ళు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు అడుగుతారు వాటర్ కొద్దిగా ఇమ్మని. మాకు కూడా ఎండాకాలం కాబట్టి తాగుతానికి 2 బాటిల్స్ సరిపోతాయి. సరే వాటర్ బాటిల్ అన్నీ కూడా నేను తీసేసుకొని వాటర్ యాడ్ చేసుకొని కడిగి శుభ్రంగా వాటర్ యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇక పాలు కాస్తాను, పాలు కొద్దిగా తోడేసుకున్నాను అనమాట. ఈ ఎండాకాలం కాబట్టి సాయంత్రం పూట 4ంటికి 3:30 తాగొచ్చు అని చెప్పి సబ్జా గింజలు అయితే కొద్దిగా నానబెట్టుకున్నాను. ఇక తర్వాత ఈ తీసుకొచ్చేసిన తర్వాత ఎండలో పెట్టి కాసేపు ఒక 10 నిమిషాలు పెట్టాను. ఎండలో పెట్టి తీసుకొచ్చేసి చింతపండు, ఉప్పు, ఎండుమిరపకాయలు ఈ విధంగా 3 మిక్స్ చేసుకుని కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని 3 మిక్స్ చేసుకుని కొద్దిగా కచ్చాపచ్చాగా మిక్స్ చేసుకొని నేను ఒక బాక్స్లో నేను పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా పని అయిపోయింది. ఎందుకంటే పచ్చళ్ళ సీజన్ కదండి, ఏదో ఒక పచ్చడి ఉంటేనే మనకి ఎప్పుడైనా కర్రీ లేకపోయినా, ఎప్పుడైనా సైడ్ డిష్గా తినాలనిపించిన కూరలు ఏం తినలేకపోయినా పచ్చడి అనేది ఉపయోగపడుద్ది. అయితే ఏం చేశానంటే మొత్తం కడిగేసుకున్నాను. కడిగేసుకున్న శుభ్రంగా కడిగానండి. కడిగిన తర్వాత ఏం చేశాను, కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మిక్సీ చేశాను. శుభ్రంగా కడిగిన తర్వాత మిక్సీ చేసాక కూడా దాంట్లో ఏం నలకలు ఉంటాయి అన్నమాట. ఆ విధంగా నేను అన్నీ మిక్సీ వేసిన తర్వాత ఒకసారి చివరిలో వాష్ చేసుకున్నాక ఈ విధంగా మిక్సీ చేసుకుంటాను. తర్వాత ఏం చేస్తున్నానంటే కొద్దిగా నువ్వులు ఉన్నాయండి, నువ్వుల లడ్డు చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, పిల్లలకు ఉపయోగం బలం అని చెప్పేసి. కానీ కుదరడం లేదు. కానీ వాళ్ళు ఖచ్చితంగా చేసేయాలని చెప్పి కొద్దిగా ఇంట్లో కొద్దిగా కొద్ది నువ్వులు ఉంటే వాటిని ఈ విధంగా లైట్గా వేయించి ఎన్నైనా సరే ఉండే అన్నైనా చేసేద్దామని చెప్పి లైట్గా వేయించి ఇది చల్లారేదాకా మిక్సీ గిన్నెలో యాడ్ చేసుకొని కొద్దిగా బెల్లాన్ని అయితే ఈ విధంగా తురుముకున్నాను, చాకుతో కట్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఎందుకంటే కొద్దిగా కాబట్టి అది పొడి చేస్తే ఎంతో అవ్వదు నువ్వులు, అందుకని చెప్పి కొద్ది బెల్లం సరిపోతుంది. ఈ విధమైన కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఈ బెల్లాన్ని ఈ విధంగా మనం నువ్వులతో పాటు మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి మిక్సీ వేసిన తర్వాత నువ్వులు, తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత మనం ఉండలుగా చేసుకుంటే సరిపోతుంది. ముందుగా నువ్వులు మిక్సీ వేసాక తర్వాత బెల్లం వేసుకొని ఇంకొకసారి మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా ఏదో 7-8 ఉండలైనాయండి. వాటిని ఈ విధంగా అదే బాక్స్లో వేసేసి మూత పెట్టేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. ఈవినింగ్ పూట పిల్లలు వచ్చాక ఈ విధంగా 4-5 ఉండలు తీసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఉండ తిన్న బలం కదండి, కాల్షియం ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.